నమస్కారం. ఆచార్య కోదండరాం అట్లాగే అమీర్ అలీ ఖాన్ల ఎమ్మెల్సీలుగా నియమిస్తూ గవర్నర్ జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేస్తూ సుప్రీంకోర్టు నిన్న అంటే ఆగస్టు పదమూడున ఒక ఉత్తర్వు జారీ చేసింది. గతంలో తాము చేసిన పొరపాటును సవరించుకుంటున్నట్టు సుప్రీంకోర్టు చెప్పింది. ఇది చాలా దుర్మార్గం. ఆర్డర్లు ఇచ్చేటప్పుడు సమగ్రంగా ఆలోచించకపోతే ఇట్లాంటి జిమ్మికులనే జరుగుతాయి. నేను స్పష్టంగా చెప్తున్నాను, గవర్నర్ నియామకంలో గవర్నర్ల మన నియామకంలోనే తప్పులు జరుగుతున్నాయి, చూసాం మనం. గతంలో గవర్నర్ నియామకానికి ఏవైతే నిబంధనలు ఉన్నాయో అవే తుంగలో దొక్కుతున్నాయి కేంద్ర ప్రభుత్వాలు. ఆనాడు కాంగ్రెస్ గవర్నర్ కావచ్చు, తర్వాత వచ్చిన బీజేపీ కావచ్చు, రెండు పార్టీలు గవర్నర్ నియామకంలో ఏవైతే మార్గదర్శకాలు ఉన్నాయో అవి పాటిస్తలేవు. దానివల్ల వచ్చిన సమస్య ఏంటంటే, రాజకీయంగా గవర్నర్ నియామకం అవుతున్నప్పుడు రాజకీయ నాయకులే గవర్నర్లుగా వచ్చినప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మొదలు గవర్నర్ నియామకం మీద మాట్లాడి తర్వాత సుప్రీంకోర్టు దగ్గరికి వస్తాను, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల గురించి వస్తాను నేను. ఎందుకంటే ఫస్ట్ గవర్నర్ల నియామకంలో జరుగుతున్న పొరపాటు ఏమిటంటే, స్పష్టంగా ఐదు సంవత్సరాల కాలం పాటు రాజకీయ క్రియాశీల రాజకీయాల్లో లేని వారికి గవర్నర్ పదవి ఇవ్వచ్చు. తమిళిసై ఎట్లా వచ్చిండ్రు? ఇవాళ తమిళిసై గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ అంతకుముందు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు ఏర్పడే క్రమంలో చూసుకుంటే హైదరాబాద్ స్టేట్ను భారతదేశంలో కలిపిన తర్వాత అప్పటిదాకా తర్వాత యాభై రెండులో ముఖ్యమంత్రిగా ఎన్నికై యాభై ఆరులో విశాలాంధ్ర ఏర్పడే క్రమంలో చూసుకుంటే అప్పటి ఆనాటి హైదరాబాద్ స్టేట్ ముఖ్యమంత్రి, అంటే కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతాలు కలిపి ఉన్న హైదరాబాద్ స్టేట్కు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన ఒక సంవత్సరం ముందు పదవీ విరమణ చేయాల్సి వస్తుంది కనుక నీలం సంజీవ్ రెడ్డి గారు మొదటి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు కనుక దాని ప్రకారం వారిని అంటే పోతులూరి రామకృష్ణారావు గారిని ఒక రకంగా ప్రసన్నం చేసుకోవడానికి ఉత్తరప్రదేశ్ గవర్నర్గా నియమించింది ఆనాడే. చూశారు కదా, అంటే ఒక అప్పటిదాకా ముఖ్యమంత్రిగా ఉండి మాజీ ముఖ్యమంత్రిగా కాగా వెంటనే వారికి గవర్నర్ పదవి ఇచ్చిన సందర్భం చూశారు. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా అయ్యి నైన్టీన్ సిక్స్టీ నైన్లో తర్వాత సెవెంటీ వన్ దాకా జరిగిన ఉద్యమం చూసుకుంటే ఆనాడు టీపీఎస్ డెబ్బై ఒకటి పార్లమెంటు ఎన్నికల్లో మధ్యంతర ఎన్నికల్లో దేశవ్యాప్తంగా వచ్చినాయి. అప్పుడు పదకొండు సీట్లు ఉన్న పదహారులో తెలంగాణలో, అప్పటి తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలంగాణ ప్రాంతాల్లో ఉన్న పదిహేడు సీట్లలో పదహారు సీట్లలో పదకొండు సీట్లు టీపీఎస్ తెలంగాణ ప్రజా సమితి గెలుచుకుంది. అప్పుడు కూడా తెలంగాణ ప్రజా సమితిని కాంగ్రెస్లో మెర్జ్ చేసుకొని అప్పుడు మర్రి చెన్నారెడ్డి గారిని మళ్ళీ ఉత్తరప్రదేశ్ గవర్నర్ చూసాం, పెద్ద రాష్ట్రానికి.
అట్లా ఒకటి కాదు పది ఉదాహరణలు చెప్తాను నేను. అంటే తమిళసై కూడా అంతకు ముందాక బీజేపీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నామె అకస్మాత్తుగా రాజీనామా చేసి ఇక్కడ గవర్నర్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ గవర్నర్గా పోగానే అక్కడ ఎంపీగా పోటీ చేసింది. అంటే క్రియాశీల రాజకీయాలు ఒక్కరోజు కూడా మానుకోలేదు. ఇక్కడికి వచ్చి కూడా అన్ని తంపులు పెట్టింది. క్రియాశీల రాజకీయాల్లో భాగంగానే ఉన్నట్టు బీజేపీకి మద్దతిస్తూ ఓ రకంగా పరోక్షంగా కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తున్నట్టు చేసి చివరికి ప్రతి దానిలో ప్రతి బిల్లు ఆపడం, ప్రతి దానిలో ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అనేక తిప్పలు పెట్టింది. అంటే governor versus Raj Bhavan versus Pragathi Bhavan అని. ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉండేవారు, రాజ్భవన్లో ఏముండేవారు. చివరికి పూర్తిగా స్థాయిగా దాచుకొని తాము సొంతంగా మన పర్యటనలు పెట్టుకోవడం, అట్లాగే ప్రభుత్వాన్ని డైరెక్ట్గా విమర్శించడం, తన ప్రభుత్వం my government అనే బదులు your government అని చెప్పి ఆ గవర్నమెంట్ వేరు నేను వేరు అనే దానిలో పెద్ద ఎత్తున వివాదాస్పద వ్యాఖ్యలు కూడా తమిళసై గారు చేశారు. ఒక గవర్నర్ వ్యవస్థకే ఒక మచ్చ తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. గతంలో చాలామంది చేశారు అట్లా. గతంలో రామ్లాల్ నుంచి మొదలు మొదలుకొని ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం రద్దు చేసిన ఆనాడు కాంగ్రెస్ తాబేదారుగా వ్యవహరించిన రామ్లాల్ గవర్నర్, అట్లానే ఆ తర్వాత ఎన్డీ తివారి లాంటి వాడు వ్యక్తిగతమైన కేసులో ఇరుక్కుని జైలుకు పోయిన సందర్భం చూసాం మనం. చాలామంది ఒక రకంగా రాజ్భవన్ రాజ్భవన్ను ఒక వేశ్యాగృహంగా మార్చిండు అని ఆరోపణ ఎదుర్కొన్నారు ఆయన. రకరకాల జిమ్మిక్కులు, రకరకాల అక్రమ కార్యకలాపాలు రాజ్భవన్లో జరిగినాయని కూడా ఎన్డీ తివారి కాలంలో మనం విన్నాం. కనుక ఇట్లా మాట్లాడితే వ్యక్తిగతంగా చాలామంది గవర్నర్ ఇట్లాంటి అప్రతిష్ట మూట కట్టుకొని వెళ్ళిపోయారు. అది ప్రజాసహనం కావచ్చు, లేకపోతే వ్యక్తిగతమైన కేసులు కావచ్చు. గవర్నర్ల వ్యవస్థకు రాజ్యాంగ రక్షణ ఉంది కనుక దాన్ని బట్టి కొంతవరకు జరిగింది. కానీ ఇప్పుడు గవర్నర్ వ్యవస్థ ఈ రక్షణ ఆధారం చేసుకొని వాళ్ళు ఇష్టమైనట్టు ప్రవర్తిస్తున్నారనే మాట వస్తున్నది. అందుకనే ఇప్పుడు సుప్రీంకోర్టు నిన్న అమీర్ అలీ ఖాన్ కోదండరాం తీర్పును మన నియామకాలు రద్దు చేస్తూనే ఒక మాట అన్నది, గవర్నర్ గారు మరి హైకోర్టు స్టే ఉండగా మరోసారి నియామకం చేసుడు కరెక్ట్ కాదు కదా, హైకోర్టు కొట్టేసింది కదా, కొట్టేసిన వాళ్ళు మళ్ళీ నియమించడం అనేది సరైనది కాదు, దురదృష్టకరం అన్నది. ఎంతకంటే ఏమంటుంది, స్పీకర్ల వ్యవస్థ మీద కానీ గవర్నర్ల వ్యవస్థ మీద కానీ, ముఖ్యంగా చివరికి రాష్ట్రపతిని కూడా మూడేళ్ల కాలం కంటే ఎక్కువ తీసుకోవద్దు బిల్లుడు అని చెప్తుంటే వాళ్ళు అదే పని చేస్తున్నారు, అదే పనిగా చేస్తున్నారు కదా. అందుకనే ఈ గవర్నర్ల వ్యవస్థ మీద కూడా మరొకసారి మంచి చర్చ జరగాలి. గవర్నర్లను తమ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం పూర్తిగా తమ అనునాయులుగా తమ తాబేదారులుగా పెట్టుకొని ఇవాళ కేరళలో చూస్తున్నాం, తమిళనాడులో చూస్తున్నాం, పశ్చిమ బెంగాల్లో చూస్తున్నాం, చివరికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా చూసాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కనుక సమస్య లేదు, అంతకుముందు చూసాం కదా మనం. అందుకనే ప్రతి దగ్గర కూడా దేశంలో ఒక ప్రతిపక్షాలు ఎక్కడ అధికారంలో ఉన్నాయో అక్కడ గవర్నర్లు తంపులు పెడుతున్నారు. గవర్నర్లు పూర్తిగా రాజ్యాంగేతర శక్తులుగా పని రాజ్యాంగ శక్తిగా పనిచేయాల్సిన వాళ్ళు రాజ్యాంగేతర శక్తులుగా పనిచేస్తున్నారు. గవర్నర్ల నియామకం గురించి కూడా ఒకసారి నా ఉద్దేశం ఏంటంటే సుప్రీంకోర్టులో ఎవరైనా కేసు వేయాలి, లేకపోతే సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని వీటి మీద నియంత్రణ చర్యలు తీసుకునేలా కేంద్ర ప్రభుత్వం ఆదేశించాలి.
గవర్నర్ల నియామకంలో ఉన్న ఏవైతే నిబంధనలు ఉన్నాయో వాటిని పూర్తిగా తూచా తప్పకుండా పాటించే క్రమం చేస్తే మాత్రమే ఇట్లాంటి పొరపాట్లు జరగవు. ఇవాళ ఎమ్మెల్సీల నియామకం పట్ల గత గవర్నరు తమిళిసై ఎట్లా ఏం చేసింది, ఆ తర్వాత మరి ఇప్పుడున్న గవర్నర్ ఏం చేశారు, హైకోర్టు ఏం తప్పు చేసింది, సుప్రీంకోర్టు ఏం తప్పు చేసిందంటే అందరి తప్పుల మధ్యన ఇవాళ అసలైన న్యాయం అందడం లేదు. న్యాయం అన్ మనం ఆలస్యం అవుతే అందనట్టే లెక్క కదా. ఇప్పుడు పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్సీలు ఖాళీ స్థానం స్థానం ఖాళీగా ఉన్నాయి. అంటే అడ్వకేట్లు వాదనలు, జడ్జీలు పొరపాట్లు, ఈ జిమ్మికుల మధ్యన న్యాయ వ్యవస్థ ఒక రకంగా చెప్పాలంటే ఈ వాదోపవాదనల మధ్యన బందీ అయింది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికి కూడా ఎవరికి సరైన న్యాయం అందలేదు. వాళ్ళని తీసేశారు, వీళ్ళని పెట్టలేదు. వీళ్ళేమో పోరి వీళ్ళని మళ్ళీ పెట్టవచ్చా అంటే మళ్ళీ వాళ్ళని మాత్రం నియామకం చేసుకోవచ్చు అదే వాళ్ళని మళ్ళీ తీర్పులో ఒక కొసమెరుపిచ్చారు. అంటే మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తుంది తెలంగాణ గవర్నమెంట్, మళ్ళీ వీళ్ళిద్దరిని పెడుతుంది. అదే కోదండరామును అదే అమీర్ అలీ ఖాన్ మరోసారి నియమించింది అనుకోండి, వీళ్ళు ఏం చేయలేరు కదా. అంటే తుది తీర్పుకు లోబడి నియామకం చేయమన్నది. అంటే మళ్ళీ ఒకసారి వీళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారు, మళ్ళీ పదవిని అనుభవిస్తారు, మళ్ళీ పోతుంది. అందుకని గతంలో చెన్నమనేని రాజేశ్వర మన రమేష్ గారు ఏదైతే మన వేములవాడ ఎమ్మెల్యేగా ఉన్నాడో మూడు టర్ములు వేములవాడ ఎమ్మెల్యేగా పనిచేసి ఇవాళ పదవి పనికిరాదు అంటే యథేచ్ఛగా పదవి అనుభవించిండు, డబ్బు తీసుకున్నాడు, జీతం తీసుకున్నాడు, అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో మాట్లాడిండు, అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఆయన దగ్గర నుంచి కేవలం ఫైన్ వసూలు చేసిండ్రు ఏది పౌరసత్వం విషయంలో, కానీ మిగతా ఏం చేయలేకపోయినారు కదా. ఇన్నేళ్ళు ఇట్లా తీర్పు చెప్తుంటే సుప్రీంకోర్టు కింది నుంచి పైకి, పైనుంచి కిందికి ఇటువంటి తీర్పులు, పొరపాట్లు తీర్పులు, పొరపాటు ఆర్డర్లు ఇస్తుంటే ప్రజాస్వామ్య హననం కాకపోతే ఏమవుతుంది? అందుకని నేను కోర్టులను కూడా తప్పుపడుతున్నాను. ఈ విషయంలో గవర్నర్ నియామకంలో ఒక మంచి వరవడిని సృష్టించాల్సిన అవసరం, ఒక మంచి సూచన చేయాల్సిన అవసరం మన సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానంగా ఉందని నేను అంటున్నాను. నమస్కారం.